అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఈరోజు మనం చూసుకుందాం. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ఒకసారి చదువుకుందాం. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును, ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును. సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దాని వలన సంతోషం పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరము. ఈ మాట మరొకసారి ఆలోచించండి. ఆలోచన చెప్పువారు లేకపోతే ఉద్దేశాలు వ్యర్థమైపోతాయి. ఆలోచన చెప్పువారు బహుమంది ఉంటే ఉద్దేశం సఫలమవుతుంది. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చిన వాని వలన ఏమవుతుందట? సంతోషం కలుగుతుంది అని చెప్తున్నాడు. అది ఎంతో మనోహరం అంటున్నాడు. నిజంగా ప్రియులారా, చాలాసార్లు మనం అనుకుంటాం, అయ్యో నా సమస్యకి ఎవరు పరిష్కారం చెప్పట్లేదే, నా సమస్య ఎలా తీరుతుంది, నేను ఎలా ముందుకెళ్ళాలి, ఎవరైనా ఏదైనా చెప్తే బాగుండు, ఎవరైనా ఏదైనా నాకు సజెషన్ ఇస్తే బాగుండు అనుకుంటాం. అలాంటప్పుడే ఆలోచన చెప్పేవారు కావాలి మనకి. అలా ఆలోచన చెప్పేవారు ఉన్నప్పుడు వారు ఏదైనా సజెషన్ మనకిస్తే అది ఎంతో ఉపయోగకరంగా ఉన్నట్లయితే, మనకు మేలు చేసేదైతే తప్పకుండా దానివల్ల సంతోషం కలుగుతుంది. ఆలోచించండి. నిజంగా మనం ఆలోచిస్తే దేవుడు ఎంతో ప్రణాళిక కలిగిన వాడు మన మీద. అల్పులమైన మన కోసం మనందరినీ పాపం నుంచి విడిపించాలని ఆయన ఎంతో ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన ఉద్దేశం ఏంటి అంటే సమస్త మానవాళిని పాపం నుంచి విడిపించాలి. నా పిల్లలు అనేకులు పాపంలో బ్రతుకుతున్నారు, వారి పాపానికి విముక్తి కలగాలి అనని దేవుడు ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. వారిని ఎలా విడిపించాలి, ఎలా వారి పాపం నుంచి క్షమాభిక్ష కలిగించాలి, క్షమాపణ ఎలా కలుగుతుంది అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఉన్న ఉద్దేశాన్ని కుమారుడైన ప్రభువు గ్రహించారు. ఆయన వెంటనే రియాక్ట్ అయ్యాడు. తండ్రి ఉద్దేశాన్ని సఫలం చేయడం కోసం ఆయన రియాక్ట్ అయ్యి, నా అంతట నేనే ప్రాణం పెట్టుచున్నాను, ఈ ప్రాణం పెట్టడానికి నాకు అధికారం కలదు, దాన్ని తీసుకోవడానికి కూడా నాకు అధికారం కలదు అని అంటాడు యోహాను సువార్తలో. అయితే ఈ ప్రాణం పెట్టడానికి ఆయనకు అధికారం ఉంది, అవ అవసరమైతే తీసుకోవచ్చు ఆయన వెనక్కి. అయితే ఆయన ఏమనుకున్నాడంటే తండ్రి బాధను చూడలేకపోయాడు, తండ్రి వేదనను చూడలేకపోయాడు, తండ్రి ఉద్దేశాన్ని నెరవేర్చడానికి సఫలపరచడానికి సిద్ధపడి ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఉన్న ప్రతి పాపి కోసం ప్రాణం పెట్టి ప్రతి ఒక్కరిని రక్షించడానికి సిద్ధమై తనే బలియాగంగా, శాపగ్రస్తుడుగా, అపరార్థ పరిహారార్థ బలిగా అర్పించబడి తను బలైపోయాడు. తండ్రి ఉద్దేశాన్ని సఫలం చేశాడు. నిజంగా యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆ మాట మనకు కనబడుతుంది పదో వచనంలో.
యెహోవా ఉద్దేశమును ఆయన సఫలపరిచాడు. ఆయన కోసం నలిగిపోయాడు. మనందరి కోసం దెబ్బలు తిన్నాడు. ఇగో వధించబడుతున్న గొర్రెపిల్ల ఎంత మౌనంగా ఉందో అలాగ మౌనంగా ఉండి మనందరి కోసం ప్రాణాలు అర్పించాడు. తండ్రి ఉద్దేశాన్ని సఫలపరిచి, తండ్రి ఉద్దేశాన్ని, కోరికను నెరవేర్చి తండ్రికిష్టుడిగా బ్రతికాడు. అందుకే తండ్రి అన్నాడు, నా కొరకు ప్రాణం పెట్టాడు నా ప్రభు, నా కుమారుడు, ఆయన యందు నేను ఆనందిస్తున్నాను. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. ఈరోజు ఆయన్నే మార్గంగా పెట్టుకొని, ఆయన్నే మరి మాదిరిగా పెట్టుకొని బ్రతుకుతున్న మన పరిస్థితి ఏంటి? మనల్ని బట్టి తండ్రి సంతోషిస్తున్నాడా? తండ్రి ఆనందిస్తున్నాడా? ఒకసారి ప్రశ్నించుకుందామా? మన బ్రతుకు ఎలా ఉంది? ప్రభు అయిన క్రీస్తు మనస్సు మనకు వచ్చిందా? ఆయనలాగా తండ్రిని మహిమపరచి మరి మన జీవితాలు ముగించుకుంటున్నామా? ఎలా ఉన్నాయి మన ఆత్మీయ జీవితాలు? తండ్రికి ఇష్టలుగా ఉన్నాయా? తండ్రికి ఎంతో దుఃఖాన్ని కలిగించేవిగా మన ప్రవర్తన ఉందా? ఒకసారి పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ఇది దేవుడు మనందరికీ ఇస్తున్న ప్రశ్న. మనల్ని అందరినీ ఆయన అడుగుతున్నాడు. ఏం సమాధానం చెప్తున్నాము ఒకసారి ఆలోచించండి. అందరికీ వందనాలు.